అన్ని తయారు చేసిన తర్వాత ఈ విధంగా లేహ్యం తయారవుతుంది. ఈ లేహ్యం భూమి తల్లి మనకి ప్రసాదించినటువంటి లైంగిక సామర్థ్యాన్ని పెంచేటువంటి ఔషధం అనమాట. జై శ్రీరామ్, అందరికీ నమస్కారం. నేను మీ ప్రదీప్ ని. ఉసిరిక ఒలుపు మీకు మార్కెట్లో ఈ విధంగా దొరుకుతుంది. అన్ని ఆయుర్వేదిక్ షాప్స్ లో దొరుకుతాయి. తప్పకుండా వెళ్ళి శ్రమ అనుకోకుండా సంపాదించి పెట్టుకోండి. ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి. అన్ని సమాన భాగాలుగా తీసుకోవాలి. నేల గుమ్మడి అంటే అది ఈ విధంగా ఉంటుంది. నేల గుమ్మడి కూడా తెచ్చుకోండి ఒక యాభై గ్రాములు. నేలతాడి ఒక యాభై గ్రాములు తీసుకోండి. పిల్లి పీచర తీగలు అంటారు వీటిని, పిల్లి తీగలు. ఇవి కూడా ఒక యాభై గ్రాములు తీసుకోండి. ఇష్టి మధుకము లేదా అతి మధురము, అత్యంత మధురంగా ఉంటుంది. ఇది ఎన్నిటికో జ్ఞాపక శక్తిని పెంచడానికి, తర్వాత నాలుక నోటి సమస్యలకి అన్నిటికీ ఉపయోగపడుతుంది. బూరుగ జిగురు అంటారు లేదా బూరుగ బంక అంటారు. అది ఈ విధంగా ఉంటుంది. అది తీసుకుని రండి. వీటిని శుభ్రపరచుకోవాలి. అశ్వగంధ అంటే అదే పెన్నేటి దుంప అంటారు తెలుగులో. మరి పెన్నేటి దుంప తీసుకో, అది ఈ విధంగా ఉంటుంది. ఇన్సులిన్ అంటే పెన్సిలిన్ లా పనిచేసినటువంటి అద్భుతమైన మెడిసిన్ ఇది. తరువాత పెద్ద దోలగొండి గింజలు, తెల్లవై ఉంటాయి, నలభై ఉంటాయి, మీకు ఏదైనా దొరుకుతుంది. ఇది మహాద్భుతంగా సెక్స్ పొటెన్షియాలిటీని, మా సామర్థ్యాన్ని, లైంగిక సామర్థ్యాన్ని పెంచే అద్భుతమైన శక్తి కలగవే అన్ని కూడాను. మరి తరువాత మినప్పప్పు చూసారు కదా, ఇది నల్ల మినప్పప్పు. మీకు నల్ల మినవు నల్ల మినువుల్లో శక్తి సామర్థ్యాలు ఎక్కువగా ఉంటాయి. నల్ల మినువులు ఒక యాభై గ్రాములు తీసుకుని తరువాత ఇది చూడండి, ఏనుగు పల్లేరు కాయలు అంటే ఈ విధంగా ఉంటాయి. వీటిని కూడా యాభై గ్రాములు తెచ్చుకోండి. పటిక పంచదార పొడి, ఇది మనం మన కండ చక్కెర అంటారు కదా, దాన్ని తీసుకుని వచ్చి ఇది ఎంత వేసుకోవాలి అంటే అది కూడా చెప్తాను. ఆ తరువాత ఇది చూస్తే నాణ్యమైన తేనె, అద్భుతంగా. ఇప్పుడు ఈ ఔషధాన్ని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఈ చెప్పిన అన్ని పదార్థాలని ఒక్కొక్కటి యాభై గ్రాములు తీసుకుంటే పది వచ్చే వస్తువులు కాబట్టి ఇప్పుడు అన్ని సమపాళ్లలో ఈ పొడులు తీసుకొని, పొడులు తీసుకున్న తర్వాత అందులో సమభాగం మన పటిక పంచదార పొడిని, ఇప్పుడు ఇవన్నీ యాభై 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 గ్రాములు తీసుకుంటే ఐదు వందల గ్రాములు అయింది. అందులో మరొక ఐదు వందల గ్రాముల పటిక పంచదార పొడిని కలపండి. కలిపిన తరువాత అందులో తగు మాత్రం తేనె కలపండి. చూశారు కదా తేనె. ఇది ఎన్నిటి మీ ఎన్ని వీటికి ప్రత్యేకంగా ఒక్కొక్క మూలికకి ఒక్కొక్క అద్భుతమైన శక్తి ఉంది. వాటన్నిటినీ కలగలిపిన తరువాత మీలో సెక్స్ పొటెన్షియాలిటీ అంటే లైంగిక సామర్థ్యం మహా అద్భుతంగా పెరుగుతుంది అని చెప్పడం ఏమాత్రం అనుమానం లేదు. దీన్ని ఈ విధంగా ఇంట్లో తయారు చేసుకునే విధానం కూడా చెప్పాను. దాన్ని చివరికి ఫైనల్ గా వచ్చేసరికి ఈ విధంగా తయారవుతుంది. తేనె వేసి ఆ తర్వాత ఇంకా మీరు వేసుకోగలరు అనుకుంటే డ్రై ఫ్రూట్స్ అంటే కిస్మిస్ కావచ్చు, జీడిపప్పు కావచ్చు, బాదం పప్పు కావచ్చు, తర్వాత పిస్తా పప్పు కావచ్చు, అవి కూడా వేసాం మధ్యలో చూసారు కదా, ఈ విధంగా కనిపిస్తుంటాయి. వాటిని కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. అన్ని తయారు చేసిన తర్వాత ఈ విధంగా లేహ్యం తయారవుతుంది. ఈ లేహ్యం భూమి తల్లి మనకి ప్రసాదించినటువంటి లైంగిక సామర్థ్యాన్ని పెంచేటువంటి ఔషధం అనమాట. కాబట్టి ఈ నేచురల్ గా భూమిలో దొరికేటువంటి వస్తువులు తయారు చేసే ఈ లేహ్యాన్ని మీరు ఇంట్లో తయారు చేసుకోవాలని నా ప్రార్థన. ఒకవేళ మీరు తయారు చేసుకోలేని పక్షంలో నేను అందించడానికి ప్రయత్నిస్తాను. అయితే అందరికీ కాదు, ఇది నాకు ముందుగా తెలియజేస్తే నాకు మీకు అందించడానికి కూడా ఇరవై రోజుల సమయం పడుతుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. రోజుకి కనీసం పదిహేను గ్రాములైనా తీసుకోవాలి. చూసారా, మదన కామేశ్వరి లేహ్యం అని చెప్పి ఇటువంటి డబ్బాలో మీకైతే మాత్రం నేను పంపించడం జరుగుతుంది. కావలసిన వారికి.